నాకు చాలా మంది పెట్టిన కామెంట్స్ అండి. I think నువ్వు చాలా కష్టపడుతున్నావురా నీ కెరియర్ కోసం. మొన్న ఒక రీల్ చూసా నేను. నేను అని ఒకరు, ఇంకొకరు హ్యాట్స్ ఆఫ్ రా, మీ వీడియోస్ అన్ని చాలా బాగున్నాయి. నేను ఎగ్జాక్ట్గా థర్టీన్ ఇయర్స్ అయ్యింది ఈ ఫీల్డ్లోకి వచ్చి, బట్ ఇంకా సక్సెస్ రాలేదు. ఎంత కష్టపడ్డా ఏదో ఒకటి అవుతుంది. బట్ your videos inspired. మీకోసం నేను చాలా షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. నేను సముద్రంలో చిక్కుకున్న అమ్మాయిని. నేనంటే సముద్రంలో ఈత రాని వాళ్ళు సడన్లీ పడితే ఎలా ఉంటది? ఒడ్డుకు రాలేము, ఈత వచ్చినా కూడా రాలేము, ఎందుకంటే చాలా పెద్దది సముద్రం. అలానే నా లైఫ్ కూడా. నేను చూడని పెయిన్ లేదు, అనుభవించని బాధ లేదు. దేవుడు నాకు చాలా చిన్న ఏజ్ లోనే అన్ని చుక్కలు చూయించేశారు. నేను అనుభవిస్తున్నానని. ఏం చేస్తాం? నాకు నా లైఫ్ లో రీసెంట్ గా జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి షేర్ చేసుకుంటున్నానండి. నేను ఈవెంట్స్ కి పోయి టైం కి ఫుడ్ తినకుండే అప్పుడు నాకు అల్సర్ కొలిటీస్ వచ్చింది. టూ ఇయర్స్ అనుభవించిన ఆ పెయిన్. నేను తిరగని హాస్పిటల్ లేదు. పెద్ద హాస్పిటల్లో చూయించుకున్న. లాస్ట్ కు ఓఐసీలో సడన్లీ స్టమక్ పెయిన్ సివియర్ గా వస్తే ఎమర్జెన్సీగా ఐసీయూలో నైట్ అడ్మిట్ అయినా. ఇంకా నాకు కౌంట్లెస్ సెలైన్స్ ఎక్కించారు. నా హ్యాండ్ అయితే మొత్తం ఉబ్బిపోయింది. నేను ఏడుస్తూనే ఉన్నా. ఇంకా డాక్టర్ చెప్పారు, నీకు చాలా సీరియస్ గా ఉంది, ఫిఫ్టీన్ డేస్ ఐసీయూలో ఉండాలి అని. ఐసీయూలో నాతో పాటు ఫైవ్ మెంబర్స్ పేషెంట్స్ కూడా ఉండేనండి. వన్ పర్సన్ ఏమో బ్లడ్ వామిటింగ్ చేసుకుంటున్నాడు, ఇంకొకరేమో హార్ట్ అటాక్ వచ్చిందంట, ఇంకొకరికి కిడ్నీస్ డ్యామేజ్. ఇంకేముంది, ఒక్కొక్కరిది ఒక్కొక్క కథ అండి. ఆ గోస నేను చూడలేకపోయా.